ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఈ రోజుల్లో వయసుతో పని లేకుండా ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ఉన్నట్టుండి హార్ట్ ఎటాక్లు వచ్చేస్తున్నాయి, డిపి షుగర్లు ఎక్కువైపోతున్నాయి. ప్రతి ఒక్కరు అధిక బరువుతో ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి మనిషికి ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మీకు ఎన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వీడియోలో చెప్పే విధంగా చేసి చూడండి. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన ఆయుర్వేద చిట్కాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఒక గ్లాసు నీళ్లు తాగండి. పరగడుపున నీళ్లు తాగితే శరీరంలో కొత్త రక్త కణాలు ఏర్పడతాయి, శరీరానికి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. బీపీ సమస్యలతో బాధపడేవారు బీట్రూట్ను ఎక్కువగా తినండి, బీపీ అదుపులో ఉంటుంది. అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినండి, షుగర్ సమస్యలు కంట్రోల్ ఉంటాయి. త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు గుప్పెడు నల్ల ద్రాక్షను తినండి. నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నల్ల ద్రాక్షలను తినడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే కొన్ని తులసి ఆకులను తినండి, క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఉల్లిగడ్డను తల పైన పెట్టుకున్న సరే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే త్వరగా విరోచనాలు తగ్గాలంటే ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకొని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. గుండె సమస్యలతో బాధపడేవారు తోటకూరలు ఎక్కువగా తినండి, గుండె ఆరోగ్యంగా ఉంటుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని భయపడతారు, కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే త్వరగా అవసరతనం రాకుండా ఉంటుంది. ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినప్పుడు వెంటనే జ్వరం తగ్గిపోవాలంటే గోరువెచ్చని పాలలో మిరియాలు పొడిని వేసుకుని తాగితే వెంటనే జ్వరం తగ్గిపోతుంది. ఇక విపరీతమైన వంటి నొప్పితో ఇబ్బంది పడేవారు ఒక లవంగాన్ని పంటికింద పెట్టుకోండి, వంటి నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. నడుము నొప్పి అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్నచోట మర్దన చేస్తే నడుము నొప్పి సమస్యలు అలాగే కీళ్ల నొప్పులు సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి, యాసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. కాబట్టి శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు ఎక్కువగా బెల్లాన్ని తినండి. ఇక ధనియాల్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలను తింటే గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే కడుపులో నులిపురుగులు ఉన్నవారు పచ్చి వెల్లుల్లి తినడం వల్ల కడుపులో ఉన్న నులిపురుగులు నశిస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే వెల్లుల్లిని తింటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. త్వరగా బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి కాబట్టి ప్రతి వారానికి ఒకసారి కొన్ని తులసి ఆకులను తినండి. జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. శరీరానికి ఇమ్యూనిటీ పవర్ లభిస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు పది కరివేపాకులను తినండి. డయాబెటిక్ అదుపులో ఉంటుంది. నిమ్మరసంలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ నిమ్మరసాన్ని తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కొత్తిమీరలో కూడా ఎన్నో ఔషధాలు ఉన్నాయి. కీళ్ల నొప్పులు సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా కొత్తిమీరను తినండి. కేరళ నొప్పులు తగ్గిపోతాయి. అలాగే కిడ్నీలో రాళ్లు ఉంటే కొత్తిమీరను ఎక్కువగా తినడం వల్ల కిడ్నీలో ఉన్న రాళ్లు కరిగిపోతాయి. ఎప్పుడైనా కడుపునొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం బాంబు వేసుకుని తాగండి. అరగంటలో కడుపు నొప్పి తగ్గిపోతుంది. విపరీతమైన దగ్గు సమస్యలతో బాధపడేవారు కొంచెం మిరియాల పొడిని తింటే రెండు రోజుల్లో దగ్గు తగ్గిపోతుంది. ప్రతిరోజు రెండు ఎండు ఖర్జూరాలను తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. వీటిల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండు ఖర్జూరాలని తినడం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి ఏ చిన్న పని చేసినా సరే వెంటనే అలసట వచ్చేస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటిపండును తినండి. శరీరానికి వెంటనే శక్తిని ఇస్తుంది. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఖర్జూర పండ్లను తింటే త్వరగా నడుము నొప్పి తగ్గిపోతుంది. రాగి చెంబులో నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముసలితనం త్వరగా రాకుండా ఉంటుంది. థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరు రాగి పాత్రలో నీళ్లు తాగండి. ప్రతిరోజు ఒక టీ స్పూన్ తేనె తింటే తెలివితేటలు పెరుగుతాయి. చదువుకునే విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. బొప్పాయి పండుని తినగానే వెంటనే కొంచెం పంచదారను తినాలి, లేకపోతే శరీరానికి వేడి చేస్తుంది. తలలో చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మ రసాన్ని కలిపి తలకు పట్టిస్తే త్వరగా చుండ్రు తగ్గిపోతుంది. అలాగే మీ జుట్టు బాగా పెరగాలంటే కొబ్బరి పాలతో తలకి మర్దన చేసి గంటసేపు ఆగి తలస్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. ఇక తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు ఉల్లిపాయను మెత్తగా నూరి తలకు రాసుకోండి. ఇక మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు చింతచిగురును ఎక్కువగా తినండి. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రెండు పుదీనా ఆకులను తినండి. జీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఫైల్స్ సమస్యలతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి. యూరినరీ ఇన్ఫెక్షన్లతో బాధపడేవారు ఒక చిన్న గ్లాసు నీటిలో కొంచెం యాలకుల పొడిని వేసుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. అలాగే మూత్రం పోసుకునేటప్పుడు మంటగా ఉంటే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తినండి, మీకు వెంటనే ఉపశమనం కలుగుతుంది.